21 days weight loss ఛాలెంజ్లో ఈరోజు డే 1 డైట్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి నేను నైట్ పడుకునేంత వరకు ఏం తిన్నాను, ఏం తాగాను, ఏం చేశాను అనేది కంప్లీట్ వీడియో ఇవాళ వీడియోలో చూడబోతున్నారు. సో వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఎవరెవరైతే జాయిన్ అయ్యి నాతో పాటు చేస్తున్నారో diet and weight loss challenge, so వాళ్ళు వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సో ప్రతిరోజు మీరేం చేస్తున్నారు అనేది ఆన్సరబుల్, అంటే ఒక అకౌంటబిలిటీ ఉంటుంది అనమాట మీకు నాకు ఇద్దరికి. సో అందుకే ప్రతిరోజు వీడియోని లైక్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి మీరు ఎలా ఫాలో అవుతున్నారు ఏంటి అనేది. సో ఈరోజు మార్నింగ్ ఫస్ట్ డే కాబట్టి నేను ఫస్ట్ హాట్ వాటర్లో మొరింగా పౌడర్ తీసుకున్నాను, అంటే మునగాకు పొడి అనమాట. సో ఈ మునగాకు పొడి ఎందుకు తీసుకున్నాను అండ్ దాని ఫ్లేవర్ తెలియకుండా ఉండడం కోసం, కొంచెం చేదు ఉంటుంది కదా, వగరు చేదు, అందుకని నేను హాఫ్ లెమన్ కూడా పిండుకున్నా కొంచెం హాట్ వాటర్లో, ఒక్క స్పూన్ యాడ్ చేసుకున్నా. సో ఈ మొరింగా పౌడర్ మనం వెయిట్ లాస్లో ఉన్నప్పుడు, వెయిట్ లాస్ జర్నీలో మనకి వండర్స్ ఏం చెయ్యదు, కానీ ఏంటంటే మన ఎపటైట్ని తగ్గిస్తుంది అనమాట న్యాచురల్గా. అలానే మనకి మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది, దానివల్ల మనకి ఫ్యాట్ లాస్ అనేది ఉంటుంది అనమాట. అలానే దీనిలో high dietary fibre, protein content కూడా ఉంటుంది కాబట్టి ఇది మనకి చాలాసేపు ఆకలి వేయకుండా ఆకలిని తగ్గించి ఏదైతే అన్హెల్దీ స్నాకింగ్ ఉంటుందో దాన్ని తగ్గించడానికి మనకి మునగాకు పొడి హెల్ప్ చేస్తుంది. అందుకే పొద్దున్నే ఫస్ట్ వాటర్లో నేను మునగాకు పొడి వేసుకొని అందులో హాఫ్ లెమన్ పిండుకొని చేదుగా ఉన్నా సరే ఇష్టం చేసుకొని కష్టంగా ఉన్నా తాగేశాను. సో ఇది డైట్లో ఉన్న వాళ్ళే, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళే తాగాల అంటే లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. మునగాకు హెల్త్కి చాలా మంచిది అండ్ వింటర్ సీజన్లో ఇంకా మంచిది. డయాబెటీస్ ఉన్నా ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే తీసుకోవచ్చు అనమాట. సో ఆ హాట్ వాటర్లో మొరింగా పౌడర్ తీసుకున్న తర్వాత నేను స్కిన్ కేర్ చేసుకుంటున్నా బ్రేక్ఫాస్ట్కి ముందు చిన్న గ్యాప్లో అనమాట. సో ఇక్కడ నేను మాయిశ్చరైజరు, వింటర్ సీజన్ కాబట్టి పెదాలు పగిలిపోతూ ఉంటాయి కదా, అలానే వ్యాజ్లిన్, అలానే సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేసుకున్నా. ఇంతే, మార్నింగ్ ఇంకేం చేయను, ఒకవేళ బయటకు వెళ్తే అప్పుడు స్నానం అనమాట. సో ఇంక ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్లోకి ముందు రోజు నైట్ ఏం నానబెట్టుకున్నానో చూపిస్తాను. ఇక్కడ నేను పప్పులన్నీ నానబెట్టుకుంటున్నాను చూడండి. సో ఇక్కడ నేను స్టీల్ కట్ ఓట్స్ 2 టేబుల్ స్పూన్స్, పెసలు 2 టేబుల్ స్పూన్స్, శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్, బాదం ఒక 6 నుంచి 7 వరకు నానబెట్టుకున్నాను. అలానే ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను అండ్ 2 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ కూడా యాడ్ చేస్తున్నాను. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉరద్ దాల్ మినప్పప్పు కూడా యాడ్ చేస్తున్నా. మీరు ఇంకొక 1 టేబుల్ స్పూన్ మసూర్ దాల్ కూడా, ఎర్ర కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదని యాడ్ చేయలేదు. సో ఇందులో మెంతులు కూడా వేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు రైస్ వద్దనుకుంటే ఇది మంచి ప్రోటీన్ రిచ్ దోశ అనమాట. ఇది ఎవరైనా తినచ్చు, ఓన్లీ వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళనే కాదు, హెల్దీ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా తినచ్చు. సో స్టీల్ కట్ ఓట్స్, లేదా రోల్డ్ ఓట్స్ యాడ్ చేసుకోవచ్చు, కిన్వా యాడ్ చేసుకోవచ్చు ఒకరోజు. ఒకరోజు మిల్లెట్స్ అంటే చాలా వస్తాయి. రాగులు, జొన్నలు, సజ్జలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు, సాములు, ఇలా ఏదైనా రోజుకొకటి అలా యాడ్ చేసుకుంటా ఇదే దోశ మీరు 21 డేస్ తినచ్చు అనమాట. రోజుకొక రకం మార్చుకుంటూ. సో ప్రోటీన్ ఉంటుంది అండ్ ఈజీగా చేసుకోవచ్చు. బట్ నేను రోజు డిఫరెంట్గా తీసుకుందాం అనుకున్నాను కాబట్టి ఇవన్నీ నేను మిక్సీలో వేసుకుని అందులో ఒక చిన్న ఇంచు అల్లం ముక్క యాడ్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చిలు యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో సాల్ట్ విషయంలో కూడా డైట్ అనగానే మీరు వేరే సాల్ట్ చేంజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి అయోడైజ్డ్ సాల్ట్ కూడా మనకి ఎంత ముఖ్యమో మన బాడీకి, కొన్నిసార్లు పింక్ సాల్ట్, కొన్నిసార్లు ఇది, కొన్నిసార్లు రాక్ సాల్ట్, ఇలా చేంజ్ చేసుకుంటూ మన బాడీకి ఒక్కటే ఎప్పుడు అలవాటు చేయకుండా మనం చేంజ్ చేసుకుంటూ హెల్దీ ఆప్షన్స్ అన్నిటినీ వాడుకుంటాంలో తప్పేం లేదనమాట. సో అది మనం బ్యాటర్, దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా పట్టేసుకొని మిక్సీ, నేను ఇక్కడ దోశ వేసుకుంటున్నా. ఇది మీరు ఫర్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఒక్కరోజు దోశ పిండి పట్టుకొని 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా వేసుకోవచ్చు. ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా మంచిది. బట్ పిల్లలకి లంచ్ బాక్స్లు, హస్బెండ్కి ఆఫీస్కి లంచ్ బాక్స్ ఇలా ఉన్న వాళ్ళు డైట్ ఫాలో అవ్వాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒకసారి పట్టుకుని 3 డేస్ అయినా మీరు ఈ దోశ వేసుకోవచ్చు అనమాట. సో మనకి అవైలబిలిటీ ఎక్కువ ఉంది అని అంటే మనము వేరే వాటికి జంక్కి ఎక్కువ అట్రాక్ట్ అవ్వకుండా ఉంటాం కాబట్టి ఇది ఇలా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ దీన్ని ఇంకా కొంచెం ప్రోటీన్ రిచ్ చేయడానికి నేను ఒక ఎగ్, సో ఎగ్ కంపల్సరీ తీసుకోండి. ఎగ్ తినము మేము వెజిటేరియన్స్ అనుకుంటే ఒక 50 గ్రామ్స్ పన్నీర్ని మంచిగా దోశ మిక్సీ పట్టేటప్పుడైనా వేసేసుకోండి, లేదంటే గ్రేట్ చేసుకోండి, లేదంటే దాన్ని చక్కగా షాలో ఫ్రై చేసుకొని అలా అయినా సరే పన్నీర్ని తినేసేయండి అనమాట. సో నేనైతే ఎగ్ పైన వేసేసుకున్నా, నాకు ఎగ్ దోశలాగా ఉంటుంది. నేను బాయిల్డ్ ఎగ్ తినలేనమాట అంత ఇష్టంగా ఉట్టిగా పొద్దున్నే, అందుకని నేను అలా దోశ వేసేసుకున్నాను. ఇక్కడ గ్రీన్ టీ కూడా పెట్టుకుంటున్నా. సో గ్రీన్ టీ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మీల్ తర్వాత మనము ఈ 21 డేస్లో కూడా మనం గ్రీన్ టీ తీసుకుంటాం. సో గ్రీన్ టీ చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఎంత ఫ్యాట్ లాస్ అవుద్ది, ఎంత వెయిట్ లాస్ అనేది, బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తాను. సో గ్రీన్ టీ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్, కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మంచి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, నేను అదే యూజ్ చేస్తున్నాను.
సో ఈరోజు ఫస్ట్ డే కదా డైట్, అందుకే కొంచెం టేస్టీగా చేసుకుందాం అనిపించింది. అండ్ ఈ దోశ టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. మనం ఏదో డైట్ చేస్తున్నాము ఆ ఫీలింగ్ అయితే అస్సలు రాదు. ఎగ్ వేసుకోండి, ఎగ్ తినలేను అనుకున్న వాళ్ళు, మేము ఎగ్ కాదు నాన్ వెజ్ తినం అనుకున్న వాళ్ళు పన్నీర్ ఒక 50 గ్రామ్స్ తీసుకోండి. ప్రోటీన్ చాలా చాలా ఇంపార్టెంట్ మనం డైట్ చేసినప్పుడు. ఉండు మీకు నీకు కాదు దెబ్బలు పడతాయి పో, నో నో.
అమ్మ ఏం తింటున్నా వీడికి కావాలి. సో ఒక దోశ చాలు. ఒక దోశ ఆ పైన ఒక ఎగ్ వేసాను నేను. ఎగ్ని మీరు కంఫర్ట్ అయితే కనుక బాయిల్ చేసైనా సరే తినేయచ్చు. నేను ఇలా తినేస్తాను, నాకు అప్పుడు మళ్ళీ నేను ఎక్కువ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అన్న ఫీలింగ్ ఉండదు. సో నేను ఈసారి కస్టమైజ్ చేసుకున్న నా డైట్లో నేను బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ చేసుకున్నాను. కానీ లేకపోతే నేను ఎప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉంటాను కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ చేసుకోను. బట్ ఈసారి నా హెల్త్ కండిషన్స్ని బట్టి నేను డిజైన్ చేసుకున్నాను అనమాట, అంటే కస్టమైజ్ చేసుకున్న డైట్. సో ఇది అండ్ ఇది అల్లం పచ్చడి. సో అల్లం పచ్చడి తాలింపు లేనిది ఉంటుంది అనమాట. అల్లం పచ్చడి కూడా కాదు, నిమ్మకాయ పచ్చడి ఉంటే తినండి, లేదంటే ఏదైనా రోటి పచ్చడి. అలా అని మళ్ళీ ఇంత ఎక్కువ పెట్టుకొని అలా తినడం కాదు, జస్ట్ కొంచెం ఏదో నంజుకి పెట్టుకొని మనం తింటాం అనమాట. నేనైతే ఇలా కూడా తినేస్తా. బట్ దోశ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇది ఏదో డైట్ చేస్తున్నామని మనం ఒకళ్ళమే తినడం కాకుండా ఇంట్లో అందరికీ పెట్టండి, అందరూ తినచ్చు, అంత బాగుంటుంది. అండ్ ఇంకొకటి చెప్తాను. సో ఇప్పుడు నేను ఈ దోశ తినేసిన తర్వాత నేను ఒక 5 minutes గ్యాప్లో గ్రీన్ టీ తాగేస్తా. So green tea and breakfast complete అయిపోతుంది. మార్నింగ్ పొద్దున్నే ములగాకు పొడి, అందులో ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండడం కోసం నిమ్మరసం రెండు మిక్స్ చేసి హాట్ వాటర్లో ఒక కప్పు 250 ml water SIP చేసుకుంటూ తాగేశాను. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నా. సో ఈ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన 5 minutesకి నేను గ్రీన్ టీ తాగుతా. గ్రీన్ టీ తాగేసిన తర్వాత నేను స్నానం చేసి రెడీ అయ్యి నా వర్క్స్ ఏమైనా ఉంటే చేసుకుని, ఆ తర్వాత ఇది నేను పొద్దున్నే లేవగానే ఈ డీటాక్స్ డ్రింక్ వేసేసుకున్నా. రోజుకొకటి చూపిస్తా. నేను ఈ రోజు అయితే ఇందులో ఏం వేసానో చెప్తాను. ఇది 1.5 లీటర్ జార్ అనమాట, జగ్గు. ఇందులో నేను కీరా, క్యారెట్, బీట్రూట్ వేసాను, జింజర్ వేసాను, లెమన్ వేసాను. పుదీనా లేదు ఈరోజు, మింట్ లేదు కాబట్టి మింట్ వేయాల, లేదంటే పుదీనా కూడా వేస్తాను. సో ఇదనమాట. సో ఇది నేను రోజు ఏమేమి వేసుకుంటాను ఏంటి అనేది చూపిస్తా. ఈ డ్రింక్ ఇన్ బిట్వీన్ అంటే నేను గ్రీన్ టీ తీసుకున్న తర్వాత మనము ప్లెయిన్ వాటర్ తాగేదానికన్నా గ్రీన్ టీ తాగుతాము, ఈ డీటాక్స్ డ్రింక్ తాగుతాము, దీంతో పాటు ఇంకొక 1-1.5 లీటర్ వాటర్ తాగేలాగా చూసుకోండి. ప్రిఫరబుల్లీ హాట్ వాటర్ తాగితే ఇంకా మంచిదన్నమాట. చలికాలం కాబట్టి ఈజీగా తాగొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ డే కాబట్టి ఇంతలా చెప్తున్నా. ఈ వింటర్ సీజన్లో మనం ఏదైతే WeightLoss అవుతామో అది మళ్ళీ మనకి బౌన్స్ బ్యాక్ అయ్యి మనం ఫాస్ట్గా పెరిగిపోమన్నమాట. సో స్టబ్బర్న్ జిడ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వదిలించేసుకోవచ్చు. సో కంటిన్యూ చేయండి మీరు కూడా WeightLoss చేస్తున్న వాళ్ళైతే. నేను షార్ట్స్లోను అండ్ ఫుల్ వీడియోస్లో కూడా మ్యాక్సిమం ట్రై చేస్తా షేర్ చేయడానికి, నాకు టైం ఉన్నా లేకపోయినా. సో ఈ డీటాక్స్ డ్రింక్ 1.5 లీటర్, ఇది నేను అగారోదే తీసుకున్నా, ఎప్పటి నుంచో ఉంది నా దగ్గర. ఇలాంటిది ఒకటి తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. అండ్ నేను గ్లాస్ది బాటిల్ కూడా తీసుకున్నా, బయటకు వెళ్ళినప్పుడు తాగడానికి ఉంటుందని, అది కూడా షేర్ చేస్తాను నేను. సో ఇది మధ్యాహ్నము అండ్ ఈవినింగ్ 6 లోపే డీటాక్స్ డ్రింక్ కంప్లీట్ అయిపోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్ 6 తర్వాత ఎలాంటి షుగర్స్ తీసుకోవద్దు. షుగర్స్ అంటే మనం ఫ్రూట్ తీసుకున్నా అందులో కూడా ఉంటుంది కాబట్టి ఫ్రూట్ ఆఫ్టర్ 6 అస్సలు తీసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. మీరు బ్రేక్ఫాస్ట్లోనే ఈ తిన్న తర్వాత మనకి ఫైబర్ ఉండాలి అండ్ అన్ని విటమిన్స్ ఉండాలి కాబట్టి మనం ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోము కాబట్టి దీని తర్వాత మధ్యలో ఈవినింగ్ 4 ఆ టైంకైనా ఒక యాపిల్, ఒక కొన్ని పోమోగ్రానెట్, పప్పాయ, ఒక గోవా, పైనాపిల్, ఆరెంజ్ ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా అయినా ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచిది ఫైబర్ కాబట్టి. అండ్ కీరా, క్యారెట్, బీట్రూట్ ఈ మూడు మార్నింగే పొద్దున్నే లేవగానే దీనిలో మనం డీటాక్స్ డ్రింక్లో కొంచెం ఒక 2-2 స్లైసెస్ వేసుకున్న తర్వాత సలాడ్కి పెట్టేసుకోండి. అది బ్రేక్ఫాస్ట్లో కొన్ని, లంచ్లో కొన్ని, నైట్ డిన్నర్కి ఆ టైంకి, లేదంటే ఈ లోపే ఫినిష్ చేసేసుకోండి. సో డిన్నర్ ఏంటి దాని ప్రిపరేషన్స్ నేను బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత మీకు చూపిస్తాను, చూడండి. సో ఇప్పుడైతే దోశ తింటున్నా, చాలా బాగుంది. తింటావు నువ్వు కూడా? ఎగ్ వేయాలా మామూలుగా వేసేయాలా? ఎగ్గేనా? అల్లం పచ్చడితో చాలా బాగుంది.
లాంగ్ వీడియోస్ ఎవరైతే చూడలేము, సోది అబ్బా ఇంతసేపు చూడాలా అనిపించే వాళ్ళకి నేను ఇవి what I eat in a day లాగా షార్ట్ వీడియో లాగా కూడా షేర్ చేస్తాను. సో ముందు రోజు నేను రాజ్మా కూడా నానబెట్టుకున్నాను ఒక 2 గుప్పిళ్ళు, అది లంచ్లోకి అనమాట. అండ్ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక 2 గుప్పెళ్ళు, ఒక గుప్పెడు అట్లా శనగలు, నల్ల శనగలు కూడా నానబెట్టుకున్నాను. ఇది డిన్నర్లోకి మనం సలాడ్ చేసుకుంటాం. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత 10-15 మినిట్స్ గ్యాప్లోనే నేను గ్రీన్ టీ తీసుకుంటున్నాను. సో గ్రీన్ టీ చాలా ఇంపార్టెంట్, దీని బెనిఫిట్స్ ఎందుకు, ఎలా WeightLoss అవుతామనేది నేను ఫర్దర్గా షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడు లంచ్లోకి నేను గోధుమ రవ్వ ఉప్మా తీసుకుంటున్నా. సో జవ్వ గోధుమ రవ్వ తీసుకుని 100 గ్రామ్స్ లేదా ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. దాంతో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని ఉప్మా చేసుకోండి. స్వీట్ కార్న్, కీరా, క్యారెట్ ఇలాంటివన్నీ, క్యాప్సికమ్ కూడా. సో నేను ఇక్కడ రాజ్మాతో సెపరేట్గా కర్రీ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక చిన్న పుల్కా తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఇలా వద్దు అనుకుంటే కనుక రాజ్మాని బాయిల్ చేసుకుని మీరు అదే ఉప్మాలో యాడ్ చేసేసుకుంటే చక్కగా ఒకటే మీల్ అవుతుంది. అది మీరు సాంబార్తో అయినా చక్కగా తినేయచ్చు అనమాట. అలానే సలాడ్ కూడా కీరా, క్యారెట్, కుకుంబరు, ఆనియన్, టొమాటో ఇలాంటి సలాడ్ కూడా ఒక పోర్షన్ పెట్టుకొని చక్కగా మనం లంచ్ అయితే తినేయచ్చు. అండ్ ఇక్కడ నేను ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కూడా తీసుకుంటున్నాను. డీటాక్స్ డ్రింక్ అనుకోండి, ఇన్ఫ్యూజ్డ్ వాటర్, దీనివల్ల కూడా WeightLoss చాలా బాగుంటుంది, మెటబాలిజం మంచిగా బూస్ట్ అవుతుంది. నేను రోజుకు ఒక డైట్ ఫాలో అవ్వలేను అనుకున్న వాళ్ళు ఇదే డైట్ 21 డేస్ చేసినా సరే మంచిగా 4 to 5 kgs వరకు WeightLoss ఉంటుంది. అండ్ వాటర్ కూడా 2 to 3 litres per day తీసుకోవాలి.
సో ఇది నా లంచ్. నేను ఒక హాఫ్ లెమన్ని ఉప్మాలో అండ్ రాజ్మా కర్రీలో పైన మొత్తము కలిపేసుకున్నాను.
ఇది బ్రోకెన్ వీట్, గోధుమ రవ్వ అనమాట. గోధుమ రవ్వ మరీ ఫైన్గా ఉండేది కాకుండా కొంచెం లావు ఉండేది దొరుకుతుంది కదా, ఆ గోధుమ రవ్వ. ఎంతైతే రవ్వ తీసుకున్నానో దానికి ఈక్వల్గా నేను vegetables beetroot, carrot, tomato, onion వేసుకున్నాను, పచ్చిమిర్చి. మీరు కావాలంటే ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏముంటే వేసుకోవచ్చు. నా దగ్గర అవే ఉన్నాయి, అవి వేసా. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బఠానీలు వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, ఇంకా చాలా వేసుకోవచ్చు. నేను ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా, నాకు చాలా ఇష్టం గోధుమ రవ్వ ఉప్మా అంటే. అండ్ డైట్లో ఇది చాలా మంచిది కూడా. అండ్ రాజ్మా కర్రీ చేసుకున్నా. దీంతో పాటు ప్రోటీన్ కంపల్సరీ ఉండాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా, లంచ్లో అయినా అండ్ డిన్నర్లో అయినా సరే. సో మన వెయిట్ని బట్టి. అండ్ ఇక్కడ నేను ఒక రోటీ తీసుకున్నా, చిన్నది చిన్నది ఒక పుల్కా, నా హ్యాండ్ సైజ్ అంతా, ఆ క్రేవింగ్ పోవడం కోసం. దానిలో రాజ్మా కర్రీ ఉంది కదా, దాంతోపాటు. అండ్ సలాడ్, ఫైబర్ మన ప్లేట్లో ఉండేటట్టు చూసుకోవాలి, ఫైబర్ ఫస్ట్ తినాలన్నమాట. అండ్ ఈ డీటాక్స్ డ్రింక్ చూసారు కదా, నా లంచ్ టైంకి ఇంత కంప్లీట్ అయింది. ఇందులో ఒక గ్లాస్ హనీ తాగిందిలేండి, నాకు కౌంట్ కాదు. సో ఇంకా నేను మళ్ళీ ఇప్పుడు ఇంకా లంచ్కి మనము 6 లోపు ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి రీఫిల్ చేస్తా, దానిలో కొంచెం వస్తుంది కదా తాగేస్తా. సో కీరా, క్యారెట్ తీసుకున్నా, ఆనియన్ తీసుకోవచ్చు, ఇంకా మీరు టొమాటో తినొచ్చు తినగలిగితే, అండ్ బీట్రూట్ తినొచ్చు పచ్చిది. నేను ఇందులో వేసా కదా బీట్రూట్ ఆల్రెడీ, అందుకని ఇలా తింటున్నాను అనమాట. సో ఇది నా లంచ్. సో ఇది ఫస్ట్ డే. సో మనకి ఎలాంటి క్రేవింగ్స్, మనం ఏదో డైట్ చేస్తున్నాం అన్న ఫీలింగ్లో అయితే తినొద్దు. అండ్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఒక గ్రీన్ టీ తాగాలి, అండ్ లంచ్ తిన్న తర్వాత కూడా ఒక గ్రీన్ టీ తాగాలి. అండ్ ఈవినింగ్ కూడా మీరు ఓకే అయితే గ్రీన్ టీ తాగండి. ఒకవేళ మీరు టీ అలవాటు ఉంటే కనుక షుగర్ లేకుండా తాగేటట్టు చూసుకోండి. అండ్ నా వెయిట్ రిజల్ట్స్ నేను వీక్లీ వన్స్ చూపిస్తాను, ప్రతిరోజు చూపిస్తే ఏమంత అనిపించదు. సో నేను వీక్లీ వన్స్ చూపిస్తాను. మీరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారు, ఎంత వెయిట్ ఉన్నారు, ఏ రీజన్తో మీరు WeightLoss చేయలేకపోతున్నారు, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఎంత ఓవర్ వెయిట్ ఉన్నారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఏం తింటున్నా, ఏం చేస్తున్నా, కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, ఆవలించిన, తుమ్మిన, దగ్గిన, నీకు అన్నీ వింతే. తల్లి ఇట్లా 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 తిప్పుతూనే ఉన్నావు. అది చిలకడ దుంప, స్వీట్ పొటాటో, నువ్వు తిన్నావు కదా ఆల్రెడీ పొద్దున. వీడికి గారాబం ఎక్కువ, ఇట్లా చెడిపోయాడు బాగా, గారాబం ఎక్కువ అయింది, దెబ్బ దెబ్బ. సర్లేదు. కావ్యకి ఎంత కుళ్ళంటే వీడి మీద. ఇందాక మధ్యాహ్నము నేను ఉప్మా తిన్నా కదా, అందులో బీట్రూట్ వేసుకున్నా కదా, వీర తిలకం దిద్దుతున్నానని చెప్పి వాడికి బొట్టు పెట్టింది చూడండి, వాడి ఫేస్ అంతా గబ్బు చేసింది. సో ఇది ఈవినింగ్ అనమాట. సో నాకు ఫుడ్ కొంచెం ఎక్కువ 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 తినేస్తున్న ఫీలింగ్ వస్తుంది, డైటే కానీ but protein important, fibre important, అన్నీ ఇంపార్టెంట్, బ్యాలెన్స్ చేయాలి కదా. రేపటి నుంచి నేను బ్రేక్ఫాస్ట్ నేను ఎట్లయితే ఇస్తా, వెయిట్ ఇస్తా, ఎలా అయితే ఇంతకుముందు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసానో అలా తిందాం అనుకుంటున్నాను. నాకు ఎక్కువ తింటున్న ఫీలింగ్ ఉంది, రోజు నేను బ్రేక్ఫాస్ట్ తిన్నాను కదా అట్లా. సో ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా. ఈరోజు చూద్దాము, రేపు డైజెషన్ ఎలా ఉంది అన్నీ తెలుస్తాయి అనమాట. నేను చాలాసార్లు నా వెయిట్ లాస్ డైట్ వీడియోస్లో చెప్పాను, మనము మన బాడీ ఏంటి, ఎలా రియాక్ట్ అవుతుంది, ఏం తింటున్నాము, ఏం తింటే మనకి ఏమనిపిస్తుంది అనేది మనమే మన బాడీకి, అండ్ మనం పెద్ద డాక్టర్లు అనమాట, మనము అలా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే డాక్టర్కైనా మనం చెప్తేనే తెలుస్తుంది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ ఇది మన బాడీ అంటే మనకు ఒక టెంపుల్ లాగా కదా, సో అలా ట్రీట్ చేయాలి. సో ఫస్ట్ డే కాబట్టి సెకండ్ డే నుంచి మంచిగా ట్రీట్ చేయాలన్నమాట. నేను ఈరోజు ఎలా అయితే తిన్నానో అలా మీరు ప్రతిరోజు తిన్నా మినిమం టు మినిమం మంత్లో 5 kgs అన్న WeightLoss అవుతారు, ఖచ్చితంగా అవుతారు. సో ఈవినింగ్ ఒక మంచి స్వీట్ పొటాటో, దీన్ని స్టీమ్ చేసేసుకోండి, వాటర్లో బాయిల్ చేయొద్దు, అందరికీ తెలుసు, బట్ అయినా చెప్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, బాగా వస్తాయి సీజనల్ ఫ్రూట్స్ అయినా ఏవైనా సీజన్లో వచ్చేయే తినాలి, దాని బెనిఫిట్స్ చాలా ఎక్కువ వెళ్తాయి అన్నమాట మన బాడీలోకి. సో ఇది ఫైబర్ రిచ్. సో ఈ స్వీట్ పొటాటో మా వాడికి బాగా ఇష్టం. ఇప్పుడు దాన్ని నేను ఎటు తిప్పితే అటు చూస్తాడు చూడండి, అదిగో యాక్టింగ్ కూడా, అమ్మో యాక్టింగ్ కూడా. సో ఈ స్వీట్ పొటాటో తినేసి ఒక గ్రీన్ టీ, లేదు అంటే రోస్టెడ్ నట్స్ అండ్ సీడ్స్ కూడా, ఫ్లాక్స్ సీడ్స్, సెస్మే సీడ్స్తో పాటు అది తినేసి ఒక గ్రీన్ టీ తీసుకోండి. లేదంటే ఒక ఫ్రూట్, ఒక యాపిల్, లేదంటే ఒక జామకాయ, లేదంటే ఒక చిన్న పప్పాయ బౌల్ అలా తినేసి గ్రీన్ టీ తాగేసేయండి. బట్ ఆఫ్టర్ 6 మాత్రం ఫ్రూట్ తినకండి.
లంచ్ 1కి చేస్తే ఈవినింగ్ స్నాక్ మీరు 4 to 5కి తీసుకోండి. అలానే డిన్నర్ మీరు 7 to 8 లోపు కంప్లీట్ చేసేయండి.
లాస్ట్ మీల్ నేను మధ్యాహ్నం శనగలు నానబెట్టుకున్నాను కదా, అవి బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అందులో మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ సన్నగా చాప్ చేసి వేసేసుకోవడమే. నేను బీట్రూట్ వేస్తున్నా, కీరా వేస్తున్నా, శనగలు లేదంటే పల్లీలతో అయినా చేసుకోవచ్చు. అలా అని పల్లీలు ఎక్కువ వేయకుండా జస్ట్ ఒక గుప్పెడు, కరెక్ట్గా ఒక గుప్పెడు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా వెజిటేబుల్స్ ఉంటే క్యాప్సికమ్ రెడ్, గ్రీన్, ఎల్లో ఇంకా అలా కూడా వేసుకోండి. అవకాడో కూడా వేసుకోవచ్చు అండ్ పన్నీర్ వేసుకోవచ్చు. చికెన్ తినే వాళ్ళైతే ఈ చనా ప్లేస్లో చికెన్ ఒకరోజు, పన్నీర్ ఒకరోజు, రాజ్మా ఒకరోజు, పల్లీలు ఒకరోజు, శనగలు, కాబూలీ చనా, ఇలాంటివి. అబ్బా ఎన్నో ఆప్షన్స్ ఉంటాయో వెయిట్ లాస్. మనం డైట్ ఫుడ్ తింటున్నాం, హెల్దీ ఫుడ్ తినే వాళ్ళకి ఎన్నో ఆప్షన్స్. కొంచెం చేసుకునే ఓపిక ఉండాలి అంతే. అండ్ ఇది టమాటా, టమాటా కొంచెమే, నాకెందుకో అంతగా నచ్చదు. అండ్ ఒక హాఫ్ లెమన్ ఫుల్గా పిండేసేయండి. లెమన్ చాలా మంచిది. ఒకవేళ అనుకుంటారు కదా లెమన్ తింటే జలుబు చేస్తుంది, దగ్గుగా ఉంది, నిమ్మకాయ తినద్దని, అట్లేం ఉండదు. మీరు ట్రై చేయండి.
వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలన్నట్టు జలుబు దగ్గులు అలా ఉన్నప్పుడు మనము కషాయం చేసుకుంటాం కదా, అందులో లెమన్ వేసుకుంటాం కదా. సో అలా నేను ఇవన్నీ మిక్స్ చేసేయడమే. మిక్స్ చేసి ఇందులో నేను పచ్చిమిర్చి వేయట్లేదు, పెప్పర్ కొంచెం, అదే మిరియాల పొడి కొంచెము, సాల్ట్ కొంచెం యాడ్ చేస్తా, అంతే. ఇది డిన్నర్ అనమాట. అండ్ దీని తర్వాత నైట్ డ్రింక్ ఒకటి పడుకునేటప్పుడు అల్లము, అలానే ఏముంటే అవి నేను చూపిస్తాను అది మీకు. ఇలా కనుక వారం రోజులు తింటే బాడీ చాలా లైట్గా అనిపిస్తుంది, ముందు పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరైతే బెల్లీ ఫ్యాట్తో సఫర్ అవుతున్నారో ఆ పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది అండ్ WeightLoss అవుతుంది. సో ఇది సలాడ్. మంచిగా ఇది ఒక బౌల్ తినగలిగినంత, అలానే ఎక్కువ తినేయాలని ఏం లేదు, అనిపిస్తుంది అనమాట. నాకు చాలు నిండిపోయింది కడుపు అన్నప్పుడు ఆపేసేయండి అంతా. ఈ సలాడ్ తినేసి దీని తర్వాత నైట్ డ్రింక్ నేను చూపిస్తాను.
ఈరోజు ఫస్ట్ డే కాబట్టి డే 1 డైట్ ఇంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రేపటి నుంచి వీడియోస్ కొంచెం షార్ట్గా ఉండేలాగా ప్లాన్ చేస్తాను. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఈరోజు డే 1 కాబట్టి నేను ఎలాంటి ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయలేదు, స్లోగా స్టార్ట్ చేద్దాం అన్నట్టు. సో రేపటి నుంచి ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనేది కూడా నేను నా రొటీన్ షేర్ చేస్తాను. అండ్ నైట్ పడుకునే ముందు తీసుకునే డ్రింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కొంచెం అల్లము, వాము కానీ సోంపు కానీ జీలకర్ర కానీ ధనియాలు కానీ దాల్చిన చెక్క కానీ మరిగించి ఆ వాటర్ తాగేసి మంచిగా పడుకోండి. 8 అవర్స్ స్లీప్ చాలా ఇంపార్టెంట్. సో ఇది డే 1 WeightLoss challenge. రేపు మీరు మంచిగా చేసి నాకు అప్డేట్ ఇవ్వండి. రేపటి వీడియో కోసం డే 2 కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.